వెల్కమ్ టీవీ న్యూస్ జిల్లా ఆసిఫాబాద్ వాంకిడి మండలంలోని దాబా గ్రామంలో ఫుడ్ పాయిజనింగ్ వలన చనిపోయిన చౌదరి శైలజ పార్థివ దేహానికి ఆసిఫాబాద్ శాసనసభ్యులు కోవలక్ష్మి కలిసి కలిసి నివాళులర్పించే కుటుంబానికి ప్రగాఢ సంతాపం తెలియజేసిన సిర్పూర్ శాసనసభ్యులు డాక్టర్ పాల్ వై హరీష్ బాబు ఈ సందర్భంగా మాట్లాడుతూ గత నెల ఇరవై తొమ్మిదవ తేదీన ఫుడ్ పాయిజనింగ్ వలన నలభై మూడు మంది విద్యార్థులు వివిధ హాస్టళ్లలో హాస్పిటళ్లలో అడ్మిట్ చేస్తే నిమ్స్ ఆసుపత్రిలోని ఐసీయూలో చికిత్స చికిత్స చౌదరి శైలేజ నిన్న రాత్రి చనిపోవడం చాలా బాధాకరమైన విషయమని తెలిపారు ఇది ముమ్మాటికి ప్రభుత్వ హత్యనని దీనికి బాధ్యత వహిస్తూ జిల్లా ఇన్ఛార్జి మంత్రి సీతక్క రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు అలాగే ప్రభుత్వం కుటుంబాన్ని అన్ని విధాలుగా ఆదుకోవాలని కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఎక్స్క్రేషియా చెల్లింపు మరియు ఇల్లు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు ఆశ్రమ పాఠశాలలో గత నెల ఇరవై తొమ్మిదవ తారీఖు ఫుడ్ పాయిజనింగ్ కు గురైన చౌదరి శైలజ అనే అమ్మాయి నిన్న చనిపోవడం చాలా బాధాకరమైన విషయం ఇది పూర్తిగా ప్రభుత్వ చేతగానితనం పర్యవేక్షణ లోపం జరిగింది అనేది సుస్పష్టం ఫుడ్ పాయిజనింగ్ కారణాలను ఇంకా ఇంకా అధ్యయనం చేయలేదు బాధ్యులైన అధికారుల మీద తూతూ మంత్రపు చర్యలు మరియు తప్పించి ఇతమితంగా ఎటువంటి చర్యలు తీసుకోలేదు దాదాపు నలభై రెండు ఘటనలు ఆశ్రమ పాఠశాలలో ప్రభుత్వ హాస్టల్లో జరిగిన ఈ సంవత్సర కాలంలో అయినా వాటి మీద ఎటువంటి అధ్యయనం జరగలేదు చాలా దారుణమైన విషయం కుటుంబం శరీ కుటుంబం కడుపు ఎదరికంలో ఉంది వారిని ప్రభుత్వం అన్ని విధాల ఆదుకోవాలి ఈ సంఘటనకు బాధ్యత వహిస్తూ ఇన్ఛార్జ్ మినిస్టర్ సీతక్క గారు వెంటనే రాజీనామా చేయాలి ఎందుకంటే నైతిక బాధ్యత వారిదే మీ కుటుంబాన్ని కనీసం ఇరవై ఐదు రోజుల పాటు నిమ్స్ ఆసుపత్రిలో అమ్మాయి ఉంటే కనీసం పరామర్శించే తీరిక కూడా మంత్రులకు లేదు ఇది చాలా దారుణమైన విషయం వెంటనే వారు రాజీనామా చేసి ఒక ప్రాపర్ సందేశాన్ని ఒక మెసేజ్ను పాస్ చేయాల్సిందిగా నేను డిమాండ్ చేస్తున్నా అట్లనే ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే వారి కుటుంబాన్ని ఆదుకోవాలి వారికి ప్రభుత్వం నిజ నివాస గృహం నిర్మించేయాలి ఇల్లు కట్టించేయాలి వారి కుటుంబానికి ఎక్స్క్రేషా ప్రకటించాలి వారి కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలని డిమాండ్ చేస్తున్నా ఈ విషయాల మీద రాబోయే అసెంబ్లీ సెషన్ లో తొమ్మిదవ తారీఖు నుంచి జరిగే సెషన్ లో తప్పకుండా సమస్యలు లేవనెత్తాం కానీ ప్రభుత్వం ఇంత మందపు వ్యవహారంతో వ్యవహరించడం అయితే చాలా దారుణమైన విషయం ఎన్నడూ కూడా ఇటు ఆశ్రమ పాఠశాలలో ఇంత దారుణమైన పరిస్థితి లేదు సరుకులు సరిగ్గా రావట్లేదు కాంట్రాక్టర్లకు బిల్లులు సరిగ్గా చెల్లించడం లేదు పూర్తిగా కలుషిత ఆహారం సప్లై చేస్తున్నారు ఆహారంలో లోపమా తాగునీటిలో లోపమా అనేది కనీసం తెలుసుకునే పరిస్థితి కూడా లేదు కేవలం కప్పిపుచ్చి ఏదో శవదానం చేస్తే మా పని అయిపోతుంది అని ఆలోచన చేస్తున్నారు ఇక్కడ కాంగ్రెస్ నాయకులు దాన్ని కూడా ఖండించాల్సిన అవసరం ఉన్నది తప్పకుండా వివిధ వేదికల్లో ఈ ప్రభుత్వం ఏదైతే సాగిస్తున్న మరణ మరణ మృతంగం ఏదైతే ఉందో దాన్ని ఇక్కడైనా ఆపాలే ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా ఒక ఒక ఆడబిడ్డ చనిపోయింది అని అంటే అది ఎంత అప్రతిష్ట మనకు అనేది ఆలోచన చేయాలి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇక్కడైనా మీరు మీరు సమీక్షల పేరిట కాలయాపన చేయకుండా ఇదమిత్తంగా కార్యాచరణ ప్రకటించాలని డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్న కుటుంబ పరిస్థితి చాలా దారుణం వారి ఇల్లు చూస్తే